ఓం లక్ష్మీ గణపతే నమః. ఓం గురుభ్యో నమః. అసలు దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపారాధన చేయడం అంటే భగవంతుణ్ణి ఆరాధించడమే. కనుక దీపారాధన శాస్త్రోక్తంగా చేయవలసి ఉంటుంది. అది దీపం ఏర్పాటు చేసుకోవడం నుండే ప్రారంభం అవుతుంది. దీపపు సమ్మెలో ప్రాథమికంగా రెండు ఒత్తులు వేయాలి. సమ్మెలో ఆ ఒత్తులు విడివిడిగా ఉండాలి. ఆ రెండు ఒత్తుల చివర్లు మాత్రం కలిపి ఉండాలి. అలా కలిపి ఉండేలా తైలంతో తడిపి చుట్టాలి. ఆ తరువాత వెలిగించాలి. ఆత్మ పరమాత్మలో లీనం కావడానికి ప్రతీక. సాయం సంధ్య దీపాన్ని ఇంట్లో పూజా ప్రదేశంలో దేవుని ముందు ఒకటి, గుమ్మానికి గల ద్వారబంధానికి చెరొక మూల వెలిగించాలి. గుమ్మం పైన కాదు, గుమ్మం కింద బయట చెరొక మూల వెలిగించాలి. ఏ ఆరాధనకై దీపం వెలిగించామో అది పూర్తయ్యే వరకు దీపం వెలుగుతూనే ఉండాలి. దీపారాధనను గణపతి ప్రార్థనతో అలంకరించి ఆరంభించవలెను. ప్రధాన దీపంతో మరొక దీపం వెలిగించరాదు. అంటే మనం ఇంట్లో దేవుని ముందు వెలిగించిన దీపంతో బయట దీపాలను వెలిగించరాదు. వేరే ప్రమిదల్లో ఒత్తి వేసి దీపం వెలిగించి ఆ దీపంతో వేరే దీపాలను వెలిగించవలెను. నువ్వుల నూనెతో వెలిగించిన దీపం భగవంతునికి ఎడవైపున ఉండాలి, అంటే మనకు కుడివైపు. ఆవు నేతితో వెలిగించిన దీపం భగవంతునికి కుడివైపున ఉండాలి, అంటే మనకు ఎడమవైపు ఉండాలి. దీపారాధనకై ప్రమిదలో వెలిగించే ఒత్తి ఆగ్నేయ దిశగా ఉంటే ఎంతో శుభకరం. తూర్పు లేదా ఉత్తర దిక్కులకు అభిముఖంగా కూడా ఉండవచ్చు. దీపారాధనలో తూర్పు దిక్కుగా దీపం ఉంచితే గృహదోషాలన్నీ తొలగిపోతాయి. ఉత్తర దిక్కుగా పెడితే ధనప్రాప్తి, లక్ష్మీ కటాక్షం. దీపం దక్షిణ దిక్కున, పడమటి దిక్కునకు అభిముఖంగా మాత్రం ఉండకూడదు. దీపారాధన గృహాల్లో సూర్యోదయానికి పూర్వమే చేయాలి. బ్రహ్మీ ముహూర్తంలో చేస్తే చాలా మంచిది. స్నానాదులు పూర్తి చేసుకుని శుభ్రమైన వస్త్రాలు ధరించి దేవుని ముందు తూర్పు దిక్కునకు అభిముఖంగా నిలబడి లేదా కూర్చొని దీపం వెలిగించాలి. ముగ్గు వేసి దానిపై ప్రమిద ఉంచి పుష్పంతో అలంకరించి దీపం వెలిగించాలి.
దీపాన్ని నేలపై ఉంచి దీపారాధన చేయకూడదు. ప్రమిద కింద ఒక పళ్ళెం లేదా ఒక ఆకు లేదా ముగ్గైనా వేసి ఉండాలి. ఆవు పేడతో దీపం ప్రమిద ఉంచే స్థలంలో అలికి స్వస్తిగ్గా గుర్తును ముగ్గుగా వేసి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. స్వస్తిక్ గుర్తు దక్షిణ దిశగా ఉంటూ సవ్యచక్రంగా ఉండాలి. ఏకదీపారాధన చేస్తే ఆ ఏకదీపాన్ని శివునికైతే ఎడమవైపు, విష్ణువుకైతే కుడివైపు ఉంచాలి. గృహాల్లో సూర్యాస్తమయం సమయంలో చేసిన దీపారాధనను సూర్యోదయం వరకు అలా వెలుగుతూ ఉండేలాగా చూడాలి. గృహాల్లో వెలిగించే దీపాలు ఏడు అంగుళములకు ఎత్తు దాటి ఉండకూడదు. దీపం సాక్షాత్ జనార్దన స్వరూపం. అందుకే ప్రతి సాయంకాలం దీపం వెలిగించే సమయంలో దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపేన హారతి పాపం సంధ్యాదీపం నమోస్తుతే అని శ్లోకం తప్పనిసరిగా పఠించాలి. కళ్ళు మూసుకొని ఈ శ్లోకాన్ని చదివి ఆ తరువాత కళ్ళు తెరిచి దీపదర్శనం చేస్తే ఆ రోజు చేసిన పాపాలు ప్రక్షాళన అవుతాయి. ఈ విధంగా దీపం వెలిగించే ముందు ఈ నియమాలన్నీ పాటించి దైవానుగ్రహం పొందండి. మా యూట్యూబ్ ఛానల్లో వందకు పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి దైవానుగ్రహం పొందండి. ఈ వీడియోలో మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ పెట్టండి. ఓం శాంతి.
నేను నా పెద్దల దగ్గర నుంచి తెలుసుకున్నది, పుస్తకాల ద్వారా చదువుకున్నది, నా పరిజ్ఞానాన్ని బట్టి తెలుసుకున్నది మీకు తెలియజేయడానికి భక్తి విశేషాలనే కార్యక్రమాన్ని ప్రారంభించాను.